అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, ఒకప్పుడు జనాభా పెరుగుతుంటే కుటుంబ నియంత్రణలో కొన్ని స్లోగన్స్ వినిపించాయి. కుటుంబ నియంత్రణ పాటించాలని చెప్పి అప్పుడు ప్రభుత్వమే ప్రోత్సహించింది. ఇద్దరు లేదా ముగ్గురు అన్నది కొన్నాళ్ళు ఒక స్లోగన్. తర్వాత ఇద్దరే ముద్దు, ముగ్గురు వద్దు, ఇది కొంతవరకు ఈ స్లోగన్ అలా నడిచింది. వాళ్ళకు వాళ్ళే కుటుంబ నియంత్రణ పాటించే రకంగా వన్ ఆర్ నన్, ఇది స్లోగన్. ప్రభుత్వాల ముందు జనాభాని నియంత్రణ చేయాలని ప్రచారం చేసుకొచ్చాయి. తక్కువ మంది ఉంటే చక్కగా చూసుకోవచ్చు కదా అన్న ఆలోచన అనేది ఎవరికి వాళ్ళకి అవేర్నెస్ వచ్చింది. దేశము, రాష్ట్రము, జనాభా పరిస్థితులు పక్కన పెడితే కుటుంబం కూడా నియంత్రణగా ఉండాలని చెప్పి ఎవరికి వారు ఆలోచించారు. 10 మంది పిల్లల్ని కనే వాళ్ళకంటే ఇద్దరు లేదా ఒక్కరు ఉంటే వాళ్ళని బాగా చూసుకోవచ్చు అన్నది ఒకటి. తర్వాత అన్ని సదుపాయాలు కల్పించవచ్చు, విద్యాబుద్ధులు బాగా చెప్పొచ్చు, వాళ్ళకి ఆస్తి కూడా షేరింగ్ అవ్వదు. ఒక్కరే అయితే వాళ్ళకి ఆస్తిని ఇవ్వచ్చు, ఐశ్వర్యాన్ని ఇవ్వచ్చు, విద్యాబుద్ధులు చెప్పించవచ్చు, ఆరోగ్యంగా చూసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఒక పోషకాహార లోపం లేకుండా చూసుకోవచ్చు, పేదవాళ్ళు సైతం కూడా బాగా పెంచుకోవచ్చు. అదే పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. పిల్లలని ఎక్కువ మందిని కనమని చెప్పి మన పాలకులే మనకి చెప్తున్న పరిస్థితి. గత 7-8 సంవత్సరాల కిందటే మన ఇప్పటి ముఖ్యమంత్రి ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉంటూ కొన్ని సభలు సమావేశాల్లో పిల్లల్ని కనాలి, ఎక్కువ మందిని పిల్లల్ని కనాలి, కనాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది అని చెప్పడం. అప్పుడు అందరూ కూడా దాన్ని ఏంటి ఇలా అంటున్నారు, హాస్యాస్పదంగా ఉంది, జనాభా నియంత్రణ ఉండాలి, భారతదేశ జనాభా చూస్తే చైనా జనాభాని మించింది, ప్రపంచంలో ఇప్పుడు అగ్రగామిగా జనాభాలో నిలిచింది, ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా అంటున్నారని చెప్పి అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి ఉండేది. కానీ ఇటీవల కాలంలో తమిళనాడు ముఖ్యమంత్రి Stalin కూడా ఇదే స్లోగన్ ఎత్తుకున్నారు. ఆయన ఏకంగా సంతానాన్ని షోడశ ఐశ్వర్యాలుగా భావించండి, 16 మందిని కనాలి ప్రతి వారు అని చెప్పి Stalin గారు పిలుపునిచ్చారు. 1994లో ఇద్దరు పిల్లల కంటే మించి ఉంటే స్థానిక సంస్థల్లో, అంటే మున్సిపాలిటీల్లో కానీ, కార్పొరేషన్లో కానీ, లేకపోతే ఏది పంచాయతీల్లో కానీ, స్థానిక సర్పంచ్గా కానీ, లేకపోతే వార్డు మెంబరు, కార్పొరేటర్లుగా పోటీ చేయడానికి అనర్హులు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే అనర్హులు. ఎందుకు ఆ రోజు కుటుంబ నియంత్రణని ప్రమోట్ చేస్తుంది గవర్నమెంట్. ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆ రోజు చట్టం తీసుకొచ్చారు. పురపాలక సంఘ చట్టం, పంచాయతీరాజ్ చట్టంలో ఆ రోజు ఈ అంశాన్ని చేర్పించారు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీకి అనర్హులు అన్నది. అది తాజాగా మళ్ళీ నిన్న 13వ తేదీ 3 రోజుల కిందట ఈ శాసనసభలో బిల్లు పెట్టారు. ఆ చట్టాలకి, పంచాయతీరాజ్ చట్టానికి, పురపాలక సంఘ చట్టానికి సవరణ చేస్తూ, అంటే ఇద్దరికంటే మించి సంతానం ఉన్నా కూడా వాళ్ళు పోటీకి అర్హులే సుమా అని చెప్పి ఇప్పుడు కొత్తగా దాంట్లో సవరణ చేశారు. అంటే అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? ఏకంగా శాసనసభలో బిల్లు పెట్టేటటువంటి ఆలోచన, ఏదో సభల్లో సమావేశాల్లో మాట వరుసకి జనాభా తగ్గిపోతుంది అని చెప్పడం వేరు, కానీ ఈరోజు ఏకంగా చట్టసభల్లో దాన్ని చర్చించారు అంటే దాని సీరియస్నెస్ చాలా ఉందనే చెప్పుకోవాలి. మామూలుగా అయితే దక్షిణాది రాష్ట్రాల్లో ఉత్తరాది రాష్ట్రాల మీద కాస్త చైతన్యం ఎక్కువనే చెప్పాలి, సామాజిక చైతన్యం ఎక్కువ. ఏదైనా ఒక పిలుపునిస్తే, ప్రభుత్వాలు ఏదైనా పిలుపునిస్తే కొంచెం సీరియస్గా తీసుకొని పాటించేవాళ్ళు. అదే రకంగా ఫ్యామిలీ ప్లానింగ్, ఈ కుటుంబ నియంత్రణ కార్యక్రమం కూడా ఉత్తరాది కంటే దక్షిణాదిలోనే బాగా అమలైంది. అందువల్ల ఇక్కడ జనాభా బాగా తగ్గిపోయింది, వృద్ధుల సంఖ్య ఎక్కువైంది. 60 సంవత్సరాలు దాటిన వృద్ధుల శాతం 15% ఉండాలి. 100 మంది పాపులేషన్లో 15 మంది వృద్ధులు ఉండాలి. అలా కాకుండా ఇప్పుడు దాని శాతం 20కి పెరిగింది. 20కి పెరిగిన తర్వాత డిపెండెన్సీ కూడా ఎక్కువైంది. ఆధారపడిన వాళ్ళు అంటే ఇక్కడ ఏమవుతుందంటే జనాభా పని చేసిన వాళ్ళు, ఆధారపడిన వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. ఆ ageing population ఎవరైతే ఉన్నారో వాళ్ళు 60 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు పని చేయలేరు. పని చేసిన వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తారు. అలాంటప్పుడు సంపద సృష్టి తగ్గిపోతుంది. population ఉండాలి, youth population పెరగాలి, వర్కింగ్ population పెరగాలి. వాళ్ళు వర్కింగ్ పాపులేషనే ప్రొడక్టివిటీ ఎక్కువగా ఉత్పాదకతను తీసుకొస్తారు, పని చేస్తారు. కాబట్టి వారి వల్లే సంపద సృష్టించబడుతుంది అని నమ్ముతున్నారు చంద్రబాబు నాయుడు. ఆ కారణం చేత ఆయన జనాభా పెరగాలి, ప్రతి ఒక్కరు కూడా ఇద్దరి కంటే ఎక్కువే కనాలి అని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇక Stalin గారు ఏమంటారు, 2026 తరువాత అలా పార్లమెంటు నియోజకవర్గాలను పునర్విభజన చేస్తారు. అది జనాభా ప్రాతిపదికన పునర్విభజన చేయడం జరుగుతుంది. ఉత్తరాది కంటే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా చాలా తగ్గిపోయింది. నియోజకవర్గాలు విభజన జరిగేటప్పుడు కొత్తగా ఉత్తరాదికి పార్లమెంటు స్థానాలు పెరుగుతాయి, దక్షిణాదికి తగ్గుతాయి. అంటే ఇప్పుడున్నటువంటి పార్లమెంటు స్థానాల కంటే తగ్గే అవకాశం ఉంది. మరి అలాంటప్పుడు దక్షిణాది రాష్ట్రాలు రాజకీయంగా వెనుకబడతాయి, గ్రాంట్స్ తగ్గిపోతాయి. గ్రాంట్స్ కూడాను ఏదైనా మనకి finance commission నిధులు వచ్చాయనుకోండి, అప్పుడు అది కూడా జనాభా ప్రాతిపదికనే వస్తుంది. అది కాకుండా నియోజకవర్గాల పునర్విభజన జరిగేటప్పుడు ఎప్పుడైతే ఈ నియోజకవర్గాలు తగ్గిపోయావో కీ పోస్టులన్నీ, కీలక పదవులు ఏవైతే ఉన్నాయో ప్రధానమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ కానీ, లేకపోతే ఇటువంటి ఎప్పుడు కూడా రాష్ట్రపతి ఎన్నిక దగ్గర నుంచి ప్రతిదీ కూడా, స్పీకర్ ఎన్నిక దగ్గర నుంచి అన్నిటి కూడా మనం దక్షిణాది వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతాయి. ఎందుకంటే ఎంపీలే అక్కడ లోక్సభలో కీలకం కాబట్టి ఎంపీ స్థానాలు మనకి తక్కువ ఉంటే అక్కడ ఉత్తరాదిన ఎక్కువ ఎంపీ స్థానాలు ఉంటే ఈ వేరియేషన్ అనేది చాలా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల మీద రాజకీయంగాను, ఆర్థికంగాను, అభివృద్ధి పరంగా కూడాను ఈ వెనకబడిపోతాం. చంద్రబాబు నాయుడు గారైనా అటు స్టాలిన్ అయినా ఈ విషయాల్లో వాళ్ళు భయపడి ఇక్కడ జనాభా నియంత్రణ ఇంకా లేదు, జనాభాని పెంచాల్సిన పని ఉంది, అందరూ పిల్లల్ని కనండి అని పిలుపునివ్వడం జరిగింది. ఉత్తరాదికి దక్షిణాదికి ఈ తేడాలు ఎలా ఉన్నాయి డీటెయిల్లోకి వెళ్ళి మాట్లాడుకునే ముందు ఛానల్ని SUBSCRIBE చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే SUBSCRIBE చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చివరి దాకా చూసి ఇందులో విషయాన్ని గ్రహించిన తర్వాత దీని మీద ఏదైనా కామెంట్ చేయాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఎంకరేజ్ చేసినట్టుంటది. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. యునైటెడ్ నేషనల్ population ఫండ్ ఇది ఇన్స్టిట్యూట్ ఫర్ population సెన్సస్. ఈ రెండు సంస్థలు సర్వే చేసే ఆ సర్వే రిపోర్ట్స్ ఏంటని చెప్తున్నాయంటే మనకి India 2023 ageing, India 2023 ageing ప్రకారంగా 2021 డేటాను మనం చూసినట్టయితే వృద్ధులు 15% ఉండాలి. ఇప్పుడు 15% కంటే ఎక్కువ ఉంది. ఆ aged population వల్ల నష్టమైతే ఏమీ లేదు, కానీ డిపెండెన్స్గా మారిపోయినప్పుడు మరి సంపాదించే population ఉండాలి. సంపాదించే population అంటే 18 దాటి 59లో 59, 18 దాటి 59 వరకు ఉన్నటువంటి ఏజ్ని సంపాదించే వయసు అంటారు. ఆ సంపాదించే వయసు వాళ్ళు ఎక్కువ మంది ఉంటే 15% కంటే తక్కువ వృద్ధులు ఉంటే అది ఒక ఆరోగ్యకరమైనటువంటి డేటా, ఆమోదయోగ్యమైనటువంటి డేటా. అది కానప్పుడు ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిందే. ప్రమాద సూచన చేస్తున్నట్టే ఈ జనాభా విషయంలో అధికమైనటువంటి నియంత్రణ, ఏ వయసు వాళ్ళు ఎంతమంది ఉండాలో అంతమంది ఉంటేనే ఆ సొసైటీ హెల్దీగా ఉంటుంది, వెల్దీగా కూడా ఉంటుంది, డెవలప్డ్ సొసైటీ కింద ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఫ్యామిలీ ప్లానింగ్ అనేది ఒకటి పాటిస్తూ వచ్చారో జననాల రేటు తగ్గిపోయింది బాగా. దాన్ని TFR అంటారు.
టిఎఫ్ఆర్ అంటారు, టోటల్ ఫెర్టిలిటీ రేషియో. ఈ రేషియో ఎలా ఉండాలి? 2.1 అన్నది యావరేజ్, ఇండియా యావరేజ్ 2.1. అది 2.1 అంటే ఏంటి? ఒక married women, one married women is to 2.1 children. జాతీయ సగటు టిఎఫ్ఆర్ 2.1 ఉండాలి. అలాగే జాతీయ సగటు యాక్చువల్గా ఇప్పుడు ఉంది 2.01 ఉంది. జాతీయ సగటే కొంత తక్కువ ఉంది. కానీ ఈ జాతీయ సగటు కంటే దక్షిణాది రాష్ట్రాల్లో బాగా తక్కువ ఉంది. టిఎఫ్ఆర్ జాతీయ సగటు 2.1 ఉండాలి. అది బీహార్లో 2.98, మేఘాలయ 2.91, ఉత్తరప్రదేశ్ 2.35, జార్ఖండ్ 2.17. ఉత్తరాదిలో ఈ రాష్ట్రాలు చూడండి. జాతీయ సగటు ఎంత అనుకున్నాం? 2.1. బీహార్లో చూస్తే 2.98, మేఘాలయ 2.91, ఉత్తరప్రదేశ్ 2.35, జార్ఖండ్ 2.17. జనాభా ఏ రకంగా పుట్టుకొస్తున్నారో చూడండి. దక్షిణాది రాష్ట్రాల్లో కొన్నింటిని మనం చూసినట్టయితే ఇక్కడ భారత రిజిస్ట్రార్ జనరల్ కార్యాలయం లెక్కల ప్రకారం తమిళనాడు 1.4 4, అదే తెలంగాణ కేరళ రెండు 1.5 1.5, దక్షిణాది సగటు 1.8. తమిళనాడు, తెలంగాణ, కేరళ కూడా దక్షిణాది సగటు కంటే తక్కువే ఉన్నాయి మళ్ళీ. అలాగే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక చూస్తే జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5, ఆ సర్వే ప్రకారంగా ఏపీ, కర్ణాటక ఈ రెండింటి చూస్తే 1.7 కంటే తక్కువ ఉంది. 1.7 కంటే తక్కువే ఉంది మంది. దక్షిణాది రాష్ట్రాల్లో సగటు 1.8 ఉంటే తమిళనాడులో 1.4 ఉంది, తెలంగాణ కేరళలో 1.5 ఉంది. అదే ఏపీ కేరళలో కర్ణాటకలో 1.7 ఉంది, 7 కంటే తక్కువ ఉంది. మనం ఇక్కడ చూసినట్టయితే జాతీయ సగటు అయితే 2.1 ఉంది జాతీయ సగటు. కొన్ని జాతీయ సగటు కాకుండా ఇక్కడ ఉత్తరాదిలో ఈ రకంగా చేసుకుంటాం అంటే అన్ని నియర్లీ 3, ఇక్కడ 2, 2.5, ఇక్కడ 2.17, ఇక్కడ నియర్లీ 3, దగ్గరగా 3 వరకు ఉంది. ఇక్కడ 1.7, ఇక్కడ 3. అంటే ఇక్కడ ఒక మ్యారీడ్ ఉమెన్ సగటున ముగ్గురిని కంటుంది.
ఇక్కడ ముగ్గురిని కంటే 2.98 అంటే సగటున ముగ్గురిని కంటే లెక్క. అదే ఇక్కడ సగటున ఇద్దరు కలిసి ముగ్గురిని కంటున్నారు ఇక్కడ. అందుకనే నేతల్లో ఆందోళన, అలాగే ఆవేదన, భయము అన్నీ సహజంగానే ఉంటాయి. ఇది మామూలుగా ఎవరికి వాళ్ళకి అవగాహన కావాలి. వాళ్ళు పిలుపునిచ్చినంత మాత్రాన్నే పెంచుతారా మీరు అని అడుగుతారు. అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోమని ఇంటింటికి వెళ్ళి ఈ ఎవరైతే ఈ హెల్త్ వర్కర్స్ వాళ్ళు చెప్తుంటే ఎంతమందిని కంటే నీకే ఎక్కువైతే నువ్వు పెంచవు కదా, మా ఇష్టం అనే వాళ్ళ అవగాహన లేని రోజుల్లో. ఆ తర్వాత ఎవరికి వారికి అవగాహన వచ్చింది, వాళ్ళు వన్ ఆర్ నన్ అనుకుని వెళ్ళిపోయారు. ఇవాళ చంద్రబాబుకి చూసినా ఒక్కరే, ఆ ఒక్కరికి లోకేష్కి చూసినా ఒక్కడే, ఈవెన్ మీతో మాట్లాడుతున్న నాకు ఒక్క అమ్మాయి, ఇంకా ఎవరికి ఇక్కడ చాలా మందికి వన్. అంటే అప్పట్లో పరిస్థితి అలా ఉంది. అయితే ఇప్పుడేమో దానికి భిన్నంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. OADR, old age dependency ratio, ఈ రేషియో 15% కంటే మించకూడదు. కానీ మనల్ని బాధించేంటి, కలత చెందించేటటువంటి విషయం ఏంటంటే దక్షిణాది రాష్ట్రాల్లో మోర్ దాన్ 20% ఉంది. 20% కంటే డిపెండెన్సీ ఓల్డ్ ఏజ్ ఎక్కువ ఉన్నారు దక్షిణాది రాష్ట్రాల్లో. అది ఇక్కడ కలవర పెడుతుంది. జనాభాను సమర్థవంతంగా నియంత్రించగలిగినటువంటి దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పుడేమో పెరుగుతున్నటువంటి ఓల్డ్ ఏజ్ డిపెండెన్సీ, తగ్గుతున్నటువంటి వర్కింగ్ population, youth population, ఇది కలవర పెడుతుంది. దీని గురించి ఇప్పుడు నాయకులు కలవరపడుతున్నారు. దాని గురించి ఇప్పుడు నాయకులు మనని మోటివేట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఎలాగో 2026 తర్వాత తాజా లెక్కల ప్రకారంగా లోక్సభ మొత్తం ఉత్తరాదిలో నాలుగు ప్రధానమైనటువంటి పెద్ద రాష్ట్రాలను మనం తీసుకుంటే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ నాలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వీటి తాలూకా ఎంపీ స్థానాలు 174 నుండి 284కి పెరుగుతుందనే ఒక అంచనా. అదే దక్షిణాది రాష్ట్రాల్లో అయితే భారీగా తగ్గిపోయే ప్రమాదం ఉంది అనేది ఒక అంచనా. అదే ఇందుకే మన నేతలు, దక్షిణాది నేతలు ముఖ్యంగా ఇక్కడ మనకు వినిపించేటటువంటిది ఏంటంటే చంద్రబాబు నాయుడు నోటంబడి, తర్వాత అక్కడ Stalin గారు, వీళ్ళిద్దరు కూడా కలవరపడుతున్నది. అంటే ఒకప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు నియంత్రణ అవసరమైంది. మా అబ్బాయి చదువుకున్నాడు, ఆ మ్యారేజ్ చేయాలంటే ఇంకా టైం పడుతుంది, ఉద్యోగం రావాలి, వాడంతా వాడు సస్టైన్ అవ్వాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక కారు ఉండాలి, లేకపోతే వెహికల్ ఉండాలి, ఏదో ఒకటి అన్నీ ఉండి భార్య పిల్లల్ని చక్కగా పెంచుకోగలం అన్నప్పుడు పెళ్లి చేస్తామంటే వాడికి 35-40 వస్తుంది. తర్వాత ఏం చేస్తున్నారు వాళ్ళు, ఒకరు పుట్టిన తర్వాత ఇంకా చాలులే, ఇంకా సంతతి చాలు అని ఏముందిలే, అంటే హ్యాపీగా ఉంటాడు, ఆడి బాగుంటాడు, లేకపోతే ఆమె బాగుంటుంది అనుకుంటారు. ఒకటి.
ఇంకొక సమస్య ఎక్కడుందంటే, మరి ఇద్దరు కొడుకులు పుడితే ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుంటున్నారు, మూడో వాళ్ళ కోసం చూడటం లేదు. అదే ఇద్దరు కూతుళ్ళు పుడితే కొడుకు పుడతాడేమోనని మూడో వాళ్ళ కోసం చూసే పరిస్థితి ఉంది. అంటే ఈ యాటిట్యూడ్ జనాల్లో ఇంకా, అంటే ఇప్పుడు కొంత మారింది కానీ ఇంకా కొంత ఉంది. ఆ యాటిట్యూడ్ వల్ల ఏమవుతుందంటే ఉమెన్ population తగ్గుతుంది. ఇప్పుడు మనం దేని మీద ఈ రేషియో అంతా దేని మీద చూస్తున్నాం? ఉమెన్ population మీదే చూస్తున్నాం. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంటే భార్య కదా పిల్లల్ని కనేది, ఆ లెక్కే మనం తీసుకుంటాం. ఆ రేషియో నిష్పత్తిని ఎలా తీసుకుంటాం? ఒక మ్యారీడ్ ఉమెన్ కి 1:2 ఉందనుకుందాం, యావరేజ్ గా 1:2, 1:2 నిష్పత్తి, ఒక ఉమెన్ కి ఇద్దరు పిల్లలు, ఆ నిష్పత్తిలో ఉందని లెక్కేస్తాం. ఉమెనే తగ్గిపోతే మొత్తం జనాభాలో ఉమెన్ పాపులేషనే తగ్గిపోతే అప్పుడు ఫెర్టిలిటీ రేషియో మీద దెబ్బ కొడుతుంది. అది ఇక్కడ పెద్ద సమస్య. ఒకటి సస్టైనబిలిటీ లేదనో, లేకపోతే ఉద్యోగం రాలేదనో, ఉపాధి కలగలేదనో అలా లేట్ చేయటం ఒకటో తెస్తే, రెండోది ఇది ఒకటి. రెండోది తర్వాత కొన్ని రంగాల్లో వాళ్ళకి చూడటం లేదు. ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, ఆ రైతు ఏమంటాడు, ఇప్పుడు నిన్న అసెంబ్లీలో ఆయన ఎమ్మెల్యే గారు ఆయన అంటాడు, ఏమయ్యా ఇంకా నువ్వు పిల్లల్ని కనవు అని అంటే, నాకు పిల్లనే ఇవ్వడం లేదండి, నేను రైతుని కాబట్టి అని చెప్పేసి ఆయన చెప్పడం. అంటే ఇదంతా కూడా ఇవన్నీ సర్కమస్టెన్సెస్ అన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇది కాకుండాను వైద్య ఆరోగ్య పరంగా కూడా సమస్యలు ఉన్నాయి. విపరీతంగా స్టెరాయిడ్స్ ఉపయోగించినటువంటి మాంసాహారం కానీ, విపరీతంగా స్టెరాయిడ్స్ ఉపయోగించినటువంటి కోడి పెట్టినటువంటి గుడ్లు కానీ, ఆ ఆవులు ఇచ్చినటువంటి పాలు కానీ, అవి ఎక్కువగా వాడటం వల్ల కూడా ఈ ఫెర్టిలిటీలోను డిఫరెన్సెస్ వస్తున్నాయని కూడా వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇలాంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అది జనాభా పెరుగుదల మీద కానీ జనాభా తగ్గుదల మీద కూడా చాలా రకాలైనటువంటి భిన్న అభిప్రాయాలు అనేవి వ్యక్తపడుతున్నాయి. ఇది ఈరోజు ఉన్నమాట. మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.